హరే కృష్ణ అండి, Padmavathi Kitchenకి welcome. ఈరోజు మీకు కొత్త రెసిపీ అండి, ఎవరికి ఇంతవరకు చేయలేదు అనుకుంటున్నాను నేను. అయితే ఇది చాలా పాతకాలం వంట, మా అత్తగారు చేసేవారు ఈ రెసిపీ. పుల్లగుమ్మడి వడియాలతో కూర చేస్తున్నానండి. ఈ కూర పుల్లగుమ్మడికాయ కూర కోరేసి వడియాలు పెట్టాను. అయితే దీనికి కావాల్సినవి ఏంటి అంటేను, ఒక చెంచాడు ఆవాలు, కొంచెం చింతపండు, 3 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు రుబ్బిస్తామండి. రుబ్బేసిన తర్వాత ఈ వడియాల ముందర నూనెలో వేయించుకొని తీసేయాలండి. ఇలా పాళంగా వేసుకోవచ్చు, లేదా ముక్కలు చేసేవచ్చు. అయితే పాళంగా ఇప్పుడు వేయిస్తాను నేను. వేసేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ రుబ్బిస్తాం కదండి, ఈ గ్రేవీ అందులో వేసేయాలి. వేసేసిన తర్వాత అందులో కొంచెం బెల్లం, రుచికి సరిపడా బెల్లం, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఉప్పు ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం ఉప్పు పసుపు వేస్తాం. అయితే వేయించడానికి కొంచెం ఆయిల్ అండి. అంతేనండి. మీకు ఫటాఫట్ 5 నిమిషాల కూర చూపిస్తాను. వడియాలు ఇలా వేయించుకొని తీసేయాలండి కొంచెం నూనెలోని. చాలా ఈజీ వంట అండి. అయితే వడియాలు పెట్టుకోవడం మన ఇంట్లో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయి, కొన్నవైనా పెట్టుకోవచ్చు. ఇక ఇందులో పోపు మినపప్పు ఆవాలు చెప్పాను కదండి, కొంచెం జీరా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండి. ఇప్పుడు ఆవా రుబ్బాను కదా, ఆవాలు కొంచెం వేసేసి కొంచెం వాటర్ వేసుకుంటామండి. ఈ వాటర్ వేసుకున్నాక మనకి బెల్లం, మనకంటే తీపి ఎక్కువ తినవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కొంచెం వేసుకోవచ్చు. మాత్రం బెల్లం వేస్తాను. బెల్లం ఇది వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ వడియాలు వేసుకున్న ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకోవాలి.
ఇది వడియం ఉడికాక జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. అన్నంలో అద్దుకు తింటే బాగుంటుంది. కొంచెం లాస్ట్లో నువ్వుల పొడి వేస్తామండి. కొంచెం ఎక్కువ పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఈ వడియం ఇందులో ఉడికితే కూర మీకు రెడీ అండి. గుమగుమలాడుతూ వడియాల కూర, పుల్లగుమ్మడి వడియాల కూర రెడీ. ఇది కొంచెం ఉప్పు వేస్తానండి. ఆల్రెడీ వడియాల ఉప్పు ఉంది కదా. అలాగే కొంచెం పసుపు అండి. అంతా అయిపోయాక లాస్ట్ డెకరేట్కి కొత్తిమీర, కరివేపాకు వేస్తే మీకు రెడీ. 2 మినిట్స్లో ఉడికిపోతాయండి ఇందులోని. ఇగోటండి గుమగుమలాడుతూ పుల్లగుమ్మడికాయలు వడియాలతోటి కూర కమ్ పులుసు. మీరు ఇంకా చిక్కగా కాకుండా చేసుకోవచ్చు. నేను అంటే ఇది కొంతసేపటికి ఆ జ్యూస్ అంతా కూడా వడియం అబ్జర్వ్ చేసిస్తుంది మీకు, అందుకే అది చిక్కగా అయిపోతుంది. కొంచెం కొత్తిమీరని కరివేపాకు గార్నిష్ చేస్తే మీకు రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి కామెంట్ పెడతాను అనుకుంటున్నానండి. హరే కృష్ణ.